Let's welcome Lavanya గారు అలాగే Advitej to our special show. నమస్కారం అండి.
నమస్తే అండి.
హాయ్ అద్వితేజ్.
హాయ్.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
First of all thank you so much అండి. అంటే ఇంత మంచి ప్లాట్ఫామ్కి నన్ను పిలిచినందుకు అండ్ స్పెషల్లీ నా సన్ని కూడా పిలిపించినందుకు. Because నాకు ఎప్పటి నుంచో అనిపించింది ఇలాంటి ఒక మంచి, ఎందుకంటే హెల్త్ బెనిఫిట్స్ మనము ఆడియన్స్కి, జనాలకు తెలియాలి అనేది మీరు చాలా చాలా అంటే చాలా మంచి పని చేస్తున్నారు సార్.
అవును.
అవునమ్మా.
ఎందుకంటే ఇప్పుడున్న మా రెగ్యులర్ లైఫ్ స్టైల్కి చాలా కష్టం ఒక proper settled you know regular లైఫ్లో ఉండాలి అంటే. లైక్ సో మెనీ ఇయర్స్, చాలా ఇయర్స్ నుంచి ఒక కైండ్ ఆఫ్ లైఫ్ స్టైల్లో, ఒక డిసిప్లిన్డ్ లైఫ్ స్టైల్లో ఉండడం అనేది నిజంగా అంటే లైక్ I mean ఇప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ చూస్తుంటే I'm like feeling so happy and blessed ఇలాంటి గ్రేట్ పర్సన్ కలవడం అనేది కూడా.
<laughs>
సో మేము అంటే నా క్వశ్చన్ కూడా అదే, అందుకే నేను వీడిని తేయడానికి రీజన్ కూడా అదే అనమాట. Because మేమే కరెక్ట్గా లేము, సో మా జనరేషన్, మా నెక్స్ట్ జనరేషన్కి మేము ఏం నేర్పుతాం అనేది ఎన్నోసార్లు మాకు ఆ క్వశ్చన్గా ఉంది. సో మీరు చెప్పండి సార్, అసలు వీళ్ళని ఎలా పెంచాలి మేము అసలు?
<laughs>
పిల్లల్ని మార్చమని మనం మారమని చెప్పటం కాదు చేయాల్సింది. చిన్నప్పటి నుంచి పేరెంట్స్ నుంచి అది ఒక హ్యాబిట్లా అయిందనుకోండి, వాళ్ళకి ఒక వ్యసనంలాగా అవ్వాలి మంచి అలవాట్లు. అప్పుడు ఏంటంటే సమాజంలో అందరి పిల్లలు మారినా మారకపోయినా వాళ్ళు ఎట్లా తిన్నా ఇది నాకొద్దు, ఇది నాకు ఇష్టం లేదు, నాకు ఇది నచ్చవు అనేది మైండ్లో పడిపోతాయి అన్నమాట. అందుకని అది పేరెంట్స్ పాత్ర ద్వారానే పిల్లల్ని ఎక్కువగా చిన్నప్పటి నుంచి ఒక మంచి లైఫ్ స్టైల్లోకి తీసుకెళ్ళచ్చు.
మీరు అన్నట్టు అది నిజంగానే. ఇప్పుడు నేను ఒకవేళ కాకరకాయ చేసి వీడికి పెట్టాను అనుకోండి బాక్స్లో, అది డెఫినెట్లీ అదొక అంటే వాళ్ళు దృష్టిలో అమ్మ కాకరకాయ అంటే వీడు తిన్నా ఇష్టం ఉన్నా కూడా చుట్టుపక్కల స్టూడెంట్స్ వాళ్ళ వీళ్ళ కో ఫ్రెండ్స్ వీళ్ళందరూ
అవును,
అవును.
కంపల్సరీ హేళన చేస్తారు.
అవును.
ఇది స్కూల్ నుంచి ఏమైనా చెప్పాలా లేదా మేం పేరెంట్స్గా ఏం చేయొచ్చు?
అంటే మనమే చెప్పాలమ్మా, కాకరకాయ తింటే షుగర్ రాకుండా ఉంటుందట, అందుకని మా మమ్మీ ఇది నాకు చిన్నప్పటి నుంచి పెడుతుంది, అందుకని మీ మమ్మీకి కూడా నువ్వు చెప్పు. ఇప్పుడు పప్పులు ఎక్కువ తింటాడు లేదా పప్పు ఎక్కువ తింటాడు అనుకోండి, వాళ్ళు మాంసం ఎక్కువ తింటారు. మాంసం కంటే పప్పు ఒకటిన్నర రెట్లు ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, అందుకని మా అమ్మ పప్పు పెడుతుంది నాకు ఎక్కువ. ఇట్లాంటి పదాలు వాళ్ళకి అలవాటు చేసినప్పుడు ఏంటంటే పక్క వాళ్ళతో కూడా అవి పలుకుతారు, ఓ ఇంత మంచిదని వాళ్ళ పేరెంట్స్ చెప్పరనుకోండి, ఇతను చెప్పేసరికి కాకరకాయ అంటే అది, పప్పు అనేసరికి ఇది, ఇంకో కూర అంటే ఇది, ఇట్లా చెప్పాలన్నమాట మనం. ఇప్పుడు క్యారెట్ అనుకోండి, మన కంటి చూపు సెల్ ఫోన్ చూసినా, స్క్రీన్ చూసినా, టీవీ చూసినా త్వరగా డ్యామేజ్ అవ్వకుండా కొంత కవర్ చేస్తుంది.
న్యూట్రిషన్స్.
అందుకని క్యారెట్ జ్యూసే నేను రోజు తాగుతాను, కూల్ డ్రింక్ తాగమన్నా నాకు క్యారెట్ జ్యూసే ఇష్టం అన్నట్టు వాళ్ళకి అలవాటు చేస్తే అది తోటి పిల్లలకు కూడా మెసేజ్ వెళుతుంది.
నో అని చెప్పే కంటే ఎందుకు నో చెప్తున్నావు అన్న కారణం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా ఈజీగా
అది చెప్పాలి.
అది ఓకే.
ఉంటుంది.
నువ్వేమో అడుగుతున్నావు కదా, అడుగు.
మాకు కోల్డ్ నోస్ బ్లాక్ ఎందుకు అవుతుంది సార్?
పిల్లలందరికీ కొన్ని ఇష్టాలు అనేవి ఉంటాయి. అవి ఇష్టాలు అనేది చిన్నప్పటి నుంచి ఏది అలవాటు చేస్తే అది కొద్దిగా ఇష్టం అవుతాయి సహజంగా. కొన్ని ఇష్టాలు కొన్ని కష్టాలు తెచ్చిపెడతాయి. నీకేవి ఎక్కువ ఇష్టం తినటంలో?
జంక్.
జంక్లో ఏవి?
ఏవి ఇష్టం అందులో?
జంక్లో లైక్ ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్,
అవును, ఇంకా
చిప్స్.
చిప్స్.
నీ ఫ్రెండ్స్ అందరికి అవే ఇష్టం కదా ఎక్కువ మందికి కదా.
తెలియదు సార్. ఎక్కువ మందికి అయితే అవే.
అంటే పిల్లలకి అవి ఇష్టం లేదంటే వాళ్ళకి ఏదో ట్రబుల్ ఉన్నట్టు, అవన్నీ ఇష్టం అంటే అది కామన్ అంతే కదా.
<laughs>
అవును సార్.
జనరల్గా చల్లటి తీసుకునేసరికి ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ తీసుకునేసరికి పంచదార ఎక్కువ కలుపుతారు అందులో. పంచదారకి ఏంటంటే బాడీలో ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది, డిక్రీజ్ అయిపోతుంది.
డిక్రీస్.
చల్లదనానికి ఇక్కడ తట్టుకోలేవు, అందుకని ఇక్కడ నోట్లో టాన్సిల్స్, లాలా జలము ఇవన్నీ కూడా క్రిములు ఉంటే పట్టేస్తాయి. చల్లదనంలో ఏంటంటే చలేసుకుని అవన్నీ ఏం చేస్తే ఇట్లా పడుకుంటాయి. అందుకని లోపలికి ఎక్కువ వెళ్ళిపోవటం, పంచదార వల్ల ఇమ్యూనిటీ డౌన్ అవటం, అట్లాగే చాక్లెట్స్ బిస్కెట్స్లో కూడా కెమికల్స్, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్ చాలా కలుపుతారు కదా. ఇవన్నీ ఏంటంటే కొద్ది ఎక్కువ శ్లేష్మాన్ని ప్రొడ్యూస్ చేస్తాయి.
అవును.
బేసిక్గా మనకి అదే.
అవన్నీ బయటికి పంపాలి కదా, పంపాలంటే ఎటు పంపుతాయి? కఫంలో పెట్టి పంపించేస్తాయి. అందుకని అవన్నీ కఫాన్ని ఎక్కువ తయారు చేస్తే ఇమ్యూనిటీ డౌన్ అవటం వల్ల ఈ కఫాన్ని గెంటే శక్తి కూడా తగ్గిపోతుంది. అందుకని లోపల ఎక్కువ రోజులు పేరుకుని వాటిని బయటికి పంపించడానికి దగ్గు దగ్గు అందుకని ఎక్కువ వచ్చేస్తుంది అనమాట మీకు.
హాట్ వాటర్ తాగితే ఏమవుతుంది సార్?
అంటే మీరు అన్నది అంటే ఫ్రూట్స్ వైజ్ మీరు చెప్పింది కరెక్టే, కానీ ఇప్పుడు బయట కూడా అలానే అంటే ప్రాబ్లం ఉంది కదా సార్. ఆర్గానిక్ ఫ్రూట్స్ అయితే దొరకట్లేదు, అన్ని కె నాకు వాటర్ మిలన్ ఎంత ఇష్టమో ఇప్పుడు అది అదంటేనే భయం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడున్న పిల్లలకి ఏది పెట్టాలన్నా ఓ బ్రౌన్ బ్రెడ్ అంటారు డైట్ కోసం, కానీ అందులో బ్రౌన్ బ్రెడ్డే ఉండదు అసలు.
అవును,
సో మరి ఇలాంటి విషయాలు మళ్ళీ మనం
నేనేమంటానంటే ఇట్లాంటి వాటికి ఇప్పుడు మనం ice cream, cool drink, chocolate, biscuit, fast food, noodles, chips ఇవన్నీ కలిగించే నష్టాలతో పోలిస్తే ఎరువులు వేసినా, పురుగు మందులు వేసినా, అందులో కొంచెం ఏదైనా ఎక్స్ట్రాక్ట్ చేసి అమ్మినా వీటి వల్ల వచ్చే నష్టం five to ten percent.
Okay.
Ninety percent నష్టం కలిగించేది ఆ ఫుడ్. మనం ఆ ఫుడ్ని అవాయిడ్ చేయడం చేతకాక మన చేతులు అంత డబ్బులు ఖర్చు పెట్టి తిని ఇవన్నిట్లో పోషకాలు లేవు, ఇదంట్లో అడల్ట్రేషన్ ఉంది, బాగా కార్బైడ్ వేసి పండించేస్తున్నారు, ఇలాంటివే మెయిన్గా తీసుకుంటున్నారు.
సో మెయిన్
అందుకని నేను అవన్నీ తింటలేదు, అందుకని ఇట్లాంటి తప్పట్లేదు అంటారు. అది ఫైవ్ టు టెన్ పర్సెంట్ నష్టం. ఇప్పుడు నేను అవే ఎరువులు పురుగు మందులు వేసి తింటున్నాం, అవే కార్బైడ్ వేసిన పళ్ళే తింటున్నాను నేను కూడా. ఆకుకూరలు పురుగు మందులు రోజు కొట్టినే తింటా, కానీ అయినా సిక్ అవ్వట్లేదుగా. ఎందుకు? ఇతర ఆహారాలు ఏవైతే మంచి అవి తిని, ఏవైతే చెడు వాటిని దూరం పెట్టేసరికి ఆటోమేటిక్గా బాడీలో ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందమ్మా. ఇందులో లాభం తగ్గొచ్చు, కానీ నష్టాలున్న నష్టాన్ని బాడీ క్లియర్ చేసుకునే మెకానిజం లోపల ఉంది లివర్లో. ఆ పురుగు మందులు ఎరువుల్ని శుభ్రంగా శుద్ధి చేసేస్తున్నాం. అందుకని మనం డబ్బులు ఎక్కువ పెట్టి పిల్లలకి కాస్ట్లీ ఫుడ్ పెట్టి రోగాలు పాలు చేస్తున్నాం.
సో బేసిక్గా వీళ్ళ దాంతో కంపేర్ చేస్తే ఫస్ట్ మనము యాజ్ అ పేరెంట్స్గా మనం
మీరు
పేరెంట్స్,
మారాలి.
చాలా చేంజ్ అవ్వాలి.
అవును.
నేను ఒకటి అంటాను, పేరెంట్స్ పిల్లల జీవితాన్ని నిలువునా నాశనం చేస్తున్నారంటాను, ఫిజికల్గాను మెంటల్గాను. అది వాళ్ళకున్న వృత్తి వల్ల అవ్వచ్చు, వాళ్ళకి అసలు నాలెడ్జ్ లేకపోవడం వల్ల అవ్వచ్చు.
అది
నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి పిజ్జా బర్గర్లు తినటమే ఇష్టం పేరెంట్స్కి, వాళ్ళు మానలేరు.
అంతే కదా సార్. అది అది
మిడ్ నైట్ తినటమే ఇష్టం, అది మానలేరు అనుకోండి, అది పిల్లల మీద ఆటోమేటిక్గా పడుతుంది.
Lavanya గారు, మిమ్మల్ని ప్రేక్షకులందరూ ఎప్పటి నుంచో చూస్తున్నారు, కానీ మీ జర్నీ అన్నది చాలా తక్కువ మందికి తెలుసు. అసలు ఎక్కడ మొదలు పెట్టారు, ఎలా మొదలు పెట్టారు, ఎందుకు మొదలు పెట్టాల్సి వచ్చింది, ఆ విశేషాలపైన కొంచెం మాకు చెప్తారా?
షూర్, తప్పకుండా. నా జర్నీ కూడా ఫస్ట్ zee telugu నుంచే స్టార్ట్ అయింది.
ఓకే.
సో బట్టల రామస్వామి బయోపిక్ అని చెప్పేసి జీ ఫైవ్లో మన కోవిడ్ టైంలో రిలీజ్ అయింది. అంటే అంతకుముందు చాలా చిన్న చిన్న సినిమాలు లైక్ ప్రెషర్ కుక్కర్ చేశాను, మళ్ళీ రావా చేశాను, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, అలా ఇంకా చాలా సినిమాలు చేశాను. బట్ మంచి నేమ్ తెచ్చింది అయితే బట్టల రామస్వామి బయోపిక్.
ఓకే.
దాని తర్వాత అమాంతం నా కెరియర్ ఒక్కొక్క స్టెప్ బై స్టెప్గా పెరగడం, అండ్ రీసెంట్గా అయితే టైగర్ నాగేశ్వరరావు అండ్ మస్త్ షేడ్స్ ఉన్నాయి, ఇవన్నీ చేశాను అనమాట. తర్వాత ఫ్యూ వెబ్ సిరీస్, ఆనియాస్ ట్యుటోరియల్ కానివ్వండి, పరంపర, అలాంటి కొన్ని సీజన్స్ చేస్తూ ఉన్నాను.
ఓకే.
అండ్ జీ తెలుగులో అంటే స్వర్ణ ప్యాలెస్ సీరియల్ చేశాను.
ఓకే.
సో అది చేసిన తర్వాత మళ్ళీ రీసెంట్గా మావారు మాస్టరు చేశాను. సో జీ తెలుగుతో చాలా మంచి అనుబంధమే ఉంది నాకు. బట్ ఏంటంటే యాజ్ మీరు చెప్పినట్టు కొంచెం నోన్ అవ్వడానికైతే it takes time. So నేను అదే నమ్ముతాను, ఏంటంటే slow and steady wins the race. So మెల్లమెల్లగా అడుగడుగున ఒక్కొక్క చిన్న చిన్న మెట్టెక్కితేనే నేను గమ్యం అనేది రీచ్ అవుతాను అనేది నేను చాలా గట్టిగా నమ్ముతాను.
అవును.
సో మేబీ ఆడియన్స్కి అంత ఫెమిలియర్ కాకపోవచ్చు కానీ but yeah definitely somewhere your the అంటే ఎక్కడొక్కడ ఒక సాటిస్ఫాక్షన్, ఈ ఫీల్డ్లోనే ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. జర్నీ ఎలా స్టార్ట్ అయింది అంటే నేను బేసిక్గా ఎన్జిఓలో వర్క్ చేసేదాన్ని అండి.
ఓకే.
సో నేను మాటలు రాని వాళ్ళకి ట్రాన్స్లేటర్ని.
ఓకే.
సో బేసిక్గా మూగ వాళ్ళందరికీ నేను మధ్యలో ట్రాన్స్లేట్ చేసి వాళ్ళకి జాబ్స్ కానీ, ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీస్ మధ్య వీళ్ళ మధ్య ఇంటర్వ్యూస్ కానివ్వండి, అలా ఏమేమి ఉంటాయో వాటికి మధ్యలో నేను ట్రాన్స్లేట్ చేస్తూ వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఇప్పించేదాన్ని.
ఓకే.
సో అలా కొన్ని జాబ్స్ చేసేదాన్ని అండ్ కౌన్సిలింగ్స్ తీసుకునేదాన్ని. అంటే బేసిక్గా మా పేరెంట్స్కి మాటలు రావు.
ఓకే.
సో మన దాంట్లో మీకు తెలిసే ఉంటుంది సార్, లైక్ మాటలు రాని వాళ్ళు మాటలు రాని వాళ్ళు చేసుకుంటే పిల్లలు కూడా అలానే పుడతారని ఒక మిత్ ఉంది యాక్చువల్గా.
అవును
అది అంటే అది ఒక మూఢనమ్మకం అనొచ్చు, సంథింగ్ అలా.
అవును,
మేనరికాలు అయితే ఒప్పుకోవచ్చు కానీ బట్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీస్ నుంచి అయితే ఏం
సంబంధం ఉండదు.
ఉండదు.
కాదు. బట్ ఏంటంటే మన వాళ్ళు అంత ఈజీగా నమ్మరు. సో అప్పుడు నేను మా మదర్తో వెళ్ళి కొన్ని కౌన్సిలింగ్స్ ఇవ్వడము, ఎవరైతే కొన్ని పెళ్ళిళ్ళు చేసుకో ఒప్పుకోరో పేరెంట్స్, సో దాని మీద అంటే చాలా చిన్న ఏజ్లోనే I used to go and give counsellings అనమాట.
అవును.
ఓకే.
సో అలా నా జర్నీ స్టార్ట్ అయ్యే టై అంటే అలా ఇంటర్ప్రిటర్గా సాగుతున్న టైంలో ఒక సినిమా ఆపర్చునిటీ వచ్చింది. అది వచ్చింది కూడా బ్యాక్ ఎండ్కే. అంటే ఒక స్క్రిప్ట్ ఉందండి, ఆ స్క్రిప్ట్లో మీరు కొంచెం వర్క్ చేయండి, సైనింగ్ చేయండి అంటే ఓహో అవునా సరే చేద్దాం. అలా ఎక్కడో ఇంకా కలమ్మ తల్లి మనల్ని బ్లెస్ చేసినట్టు సమ్వేర్ ఈ ఫీల్డ్లో వచ్చేసారనమాట.
<laughs>
సో నాకు పర్సనల్గా వై ఈ ఫీల్డే అని అంటే ఇందులో చిన్న సెల్ఫిష్ థింగ్, నాకు అప్పటికే కిడ్స్ ఉన్నారు. So నాకేమనిపించింది అంటే పొద్దున్న నైన్ నుంచి you know six వరకు నేను వెళ్ళి జాబ్ చేసి మళ్ళీ ఈవినింగ్ వీళ్ళ దగ్గరకు వచ్చి డే కేర్కి వచ్చి వీళ్ళకి టైం ఇవ్వడం అనేది కొంచెం ప్రాబ్లం అయ్యింది.
okay.
మదర్గా కానివ్వండి, నాకు అనిపించింది అనమాట. ఏముంది మహా అయితే నెలలో ఒక పది రోజులు బిజీ ఉంటామేమో, మిగతా twenty days I can be with them అన్న కాన్సెప్ట్తో స్టార్ట్ చేసా అనుకున్నాను. బట్ ఇప్పుడు అంతా టైమింగ్స్ అన్నీ మారిపోయాయి.
<laughs>
వీళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయడమే కొంచెం అర్థమైపోయింది. బట్ వీళ్ళు కూడా ఎదిగిపోయారు కాబట్టి I have no issues అనమాట. కొంచెం బాగుంది. సో లక్కీగా ఈ ఫీల్డ్లోనే ఇంకా అలా నా జర్నీ స్లో స్లోగా. సో వీడు కూడా యాక్టరే అనమాట, చైల్డ్ ఆర్టిస్ట్. సో ఇప్పుడు కొన్ని హీరోకి చైల్డ్హుడ్ రోల్స్ చేస్తున్నాడు, వెబ్ సిరీస్ అండ్ ఫిలిమ్స్ చేస్తున్నాడు.
ఓకే.
సో లక్కీగా ఎక్కడో మా ఇద్దరికి ఆ కనెక్షన్ రావడం వల్ల ఆ బాండ్ మాక్సిమం మేమిద్దరం ఒక two three films mother and son గానే చేసాము.
<laughs> చేశారు.
అండ్ ఒక ఫిలింలో సిస్టర్ అండ్ అక్క అండ్ తమ్ముడుగా చేసాము.
మనసా మనసా.
సో అలా కొన్ని ఫిలిమ్స్లో it was good.
మీకు సైన్ లాంగ్వేజ్ బాగా వచ్చాయని చెప్పారు కదా, మరి ఆ సైన్ లాంగ్వేజ్లో హెల్త్ గురించి మాట్లాడాలి అంటే ఎలా మాట్లాడితే బాగుంటుంది అని నాకు ఒక చిన్న ఇంక్విజిటివ్నెస్ వచ్చింది.
అంటే ఇప్పుడు హెల్త్ గురించి రిలేటెడ్ అంటే వాళ్ళకి ఏం చెప్తాము, లైక్ షుగర్ అంటారు దీన్ని, స్వీట్. సో షుగర్ ఎక్కువ తీసుకోకూడదు, you know sugar ఎక్కువ తీసుకోవద్దు.
ఓకే.
ఉప్పు, ఇది ఉప్పు అనమాట, ఉప్పు తగ్గించాలి.
ఇది ఉప్పు.
సో బేసిక్గా ఈ సైనింగ్లో కూడా మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అండి. వాళ్ళ ఎదుటి పర్సన్ మాటలు రాని వాళ్ళకి మనం ఏదైనా చెప్పాలి, అర్థం అవ్వాలి అంటే ఇప్పుడు డేంజర్ థింగ్. సో ఇట్లా ఇట్లా డేంజర్, దీన్ని డేంజర్ అంటారు అనమాట. సో నువ్వు షుగర్ ఎక్కువ తింటే నువ్వు హాస్పిటల్కి వెళ్తావు. సో బాడీని ఎప్పుడు మనం క్లీన్ చేస్తూ ఉండాలి, మంచి ఫుడ్ తినాలి. ఇది వెజిటేబుల్స్ అంటాం. So Vegetables ఎక్కువ తినాలి.
okay.
And you know chips, like chips కానివ్వండి, కారాలు ఎక్కువ తినొద్దు. సో ఇలాంటి మనం చెప్పొచ్చు జనరల్గా.
ఓకే. సో మీ అబ్బాయికి కూడా సైన్ లాంగ్వేజ్ వచ్చా?
యా యా
వచ్చా నీకు? బాగా వచ్చా? అమ్మలాగా వచ్చా నీకు? ఓకే.
మమ్మీ లాగా కొంచెం.
కాదు. ఓకే. మరి చాక్లెట్స్ ఎక్కువ తినకూడదు అంటే ఎలా చెప్తావు?
చాక్లెట్స్ ఎక్కువ తినకూడదు.
తినకూడదు. తింటే ఏమవుతుంది?
చాక్లెట్స్ తింటే కాఫ్ వస్తుంది.
<laughs> ఓకే. మరి డాక్టర్ గారు, naturopathy ని ఇన్ని సంవత్సరాలుగా మీరు ప్రజలందరికీ పరిచయం చేస్తున్నారు, వాళ్ళందరికీ ఎలా ఉండాలో చెప్తున్నారు.
అయ్యా,
naturopathy గురించి మూడు ముక్కల్లో సైన్ లాంగ్వేజ్ ద్వారా చెప్పాలంటే ఎలా చెప్తారు మీరు?
పిల్లలకి చిన్నప్పటి నుంచి సైన్ లాంగ్వేజ్లు కొన్ని నేర్పారమ్మా స్కూల్లో అప్పుడే. naturopathy లో అవి బాగా పనిచేస్తాయి.
ఓకే.
ఒకటి బాగా నీళ్లు తాగటం, రెండు బాగా మూత్రం పోయటం, మూడు బాగా దొడ్లోకి వెళ్ళటం, నాలుగు బాగా నిద్రపోవటం.
ఓకే.
ఈ నాలుగు బాగా వచ్చు.
ఈ నాలుగు సైన్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. మరి ఇప్పుడు డాక్టర్ గారు చెప్తున్నారు కాబట్టి మీరు ఏవైనా చెప్పండి, అవి డాక్టర్ గారు కానీ నేను కానీ will try to guess it.
Okay sir,
కూరగాయలు బాగా తింటే బాగా బలంగా ఆరోగ్యంగా ఉంటాం.
correct correct,
<laughs> Very nice.
మామూలుగా నాకు కూడా ఇంకోటి చెప్పాలనిపిస్తుంది, మా మాటతో చెప్పకూడదు, ఇప్పుడు
తప్పకుండా సార్.
అలాగే.
ఆవిడ భాషలో చెప్పాలి. మరి zee telugu ప్రేక్షకులందరూ కూడా వాళ్ళు గెస్ చేయాలి.
అంటే సార్ ఇప్పుడు ఏమన్నారంటే మూడు పూట్లు తినొద్దు, నాలుగు పూట్లు తినొద్దు, రెండు పూట్లే తినాలి, ఆరోగ్యం స్ట్రాంగ్ ఉంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది. <laughs> చాలా బాగా చెప్పారు, అంతేనమ్మా.
కరెక్టేనా? ఏ
మరి అద్వి, నువ్వేమైనా అడుగుతావా?
యా.
నాకు అర్థమైంది, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్తానని కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
<laughs>
పిల్లలు ఎక్కువ ట్యాబ్లు, సెల్ ఫోన్లు, టీవీలు ఎక్కువ చూస్తున్నారు, మరి కళ్ళు దానికే పోతాయా?
యా, అవును సార్, హండ్రెడ్ పర్సెంట్ అయితే దాని గురించి.
<laughs>
అంటే ఇందాక మా సైనింగ్లో కూడా మీరు చెప్పారు రెండు పూటలు చాలని.
అవునా?
సో వీళ్ళ వరకు వస్తే, పిల్లల వరకు వస్తే, అంటే మాకేంటంటే కొంచెం ఒక్కో పూట తినకపోతే అయ్యో బక్కగైపోయాడు పిల్లోడు, మీరు అన్నట్టు గంట సేపు ఆ ఫోన్లు అవన్నీ పెట్టి ఎందుకు పెడతామంటే కొద్దో గొప్ప కొంచెం వెయిట్ అయినా పెరుగుతాడు కదా అని.
అవునవును అవునవును.
సో మరి దాని నుంచి ఎలా సరి
ఇప్పుడు అందరు బండగా అవుతున్నారమ్మా, బక్కగా అయ్యేవాళ్ళు పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ కూడా లేరు. జబ్బులన్నీ బక్కగా అయితే రావట్లా, బండగా అయితే వస్తున్నాయి.
వస్తుంది.
అవునవును.
అందుకని బక్కగా ఉండటం అనేది హెల్దీ. రెండు కేజీలు నాలుగు కేజీలు తక్కువ వండేవండి, చూడటానికి అందం ఉండరు తప్ప ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందుకని అసలు పిల్లలు లావుగా ఉండాలనే కాన్సెప్టే మైండ్లో పోవాలి ఫస్ట్ పేరెంట్స్కి.
ఓకే.
ఆరోగ్యంగా ఉండాలి, వాడు స్లిమ్గా ఉండాలి, భవిష్యత్తులో ఒబిసిటీకి సంబంధమైన చేంజెస్ హార్మోన్స్లో వీడికి చిన్నప్పటి నుంచి రాకూడదని ఉంటే మీరు అన్నిసార్లు పెట్టరు. ఇంకొకటి కూడా ఉంది వీళ్ళకి.
పిల్లలు తినడం మూడు సార్లు, పెద్దోళ్ళు తినడం రెండు సార్లు.
అవును, రెండు సార్లు అంతే, కరెక్ట్.
అబ్బా, good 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 guess. Okay
వీళ్ళకి ఎదిగే వయసు ఉంది, కొంచెం రిక్వైర్మెంట్స్ కూడా ప్రోటీన్ కానీ ఫ్యాట్ కానీ క్యాలరీస్ కార్బోహైడ్రేట్స్ అన్ని ఎక్కువ కావాలి, Vitamins మీద.
okay.
అందుకని వీళ్ళు మూడు సార్లు తినాలి.
సార్ ఇప్పుడు కొందరు పెరుగన్నం తినంగానే నిద్ర వస్తుంది, ఎందుకు సార్?
అవును, పెరుగన్నం తింటున్నందుకనే మత్తు కాదు, భోంచేసాక మత్తు వస్తుంది సహజంగా. బ్రేక్ఫాస్ట్ తిన్నదానికంటే స్నాక్స్ తిన్న కానీ దానికంటే దేంట్లో ఎక్కువ తింటాం?
ఆఫ్టర్నూన్.
ఆఫ్టర్నూన్. అందుకని క్వాంటిటీ ఎక్కువ అయ్యేసరికి ఏమవుతుంది, దాన్ని అరిగించడానికి బ్లడ్ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది, దాన్ని అరిగించడానికి గాలి అంతా అక్కడికి ఎక్కువ వెళ్ళిపోతుంది, దాన్ని అరిగించడానికి ఎనర్జీ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. అన్నీ అక్కడికి వెళ్ళేసరికి ఇవన్నీ ఏమవుతాయి, డల్ అయిపోతాయి. అందుకని మబ్బుగా లంచ్ బెల్ కొట్టిన తర్వాత ఫస్ట్ పీరియడ్ ఉంటుంది కదా, అప్పుడు అందరు ఎట్లా ఉంటారు స్కూల్లో?
నిద్ర.
<laughs>
మనము పండుకుంటే ఏమవుతుంది?
రాత్రిపూట బాగా పడుకుంటే మంచిది.
ఎందుకు అదే
బాడీ రీఛార్జ్ అవ్వాలిగా, సెల్ ఫోన్ రీఛార్జ్ అవ్వాలిగా, రోజు వాడుకున్నాం
Rest
రెస్టా?
మళ్ళీ రీఛార్జ్ అవ్వాలి. మన బాడీ రీఛార్జ్ అవ్వాలంటే రెస్టే రీఛార్జ్.
మనకి డార్క్ సర్కిల్స్ ఎందుకు వస్తాయి సార్ ఎక్కువ?
నిద్ర లేకపోతే ఎక్కువ వస్తాయి కొంతమందికి,
ఎక్కువ ఫోన్ చూస్తే కూడా, అది కూడా చెప్పండి సార్.
ఎక్కువ కంటి ఎక్కువ కళ్ళు రెస్ట్ లేకపోతే ఎక్కువ అవుతాయి అనమాట. రెస్ట్ లేకపోవటం, నిద్ర లేకపోవటం, ఎక్కువ స్ట్రెయిన్ అవటం, చిన్న చిన్న.
సార్ ఇప్పుడు డెంటిస్ట్ పన్ను ఊడిపోతే ఐస్ క్రీమ్ తినమంటారు, ఎందుకు సార్?
ఇప్పుడు ఆ ఒక్కరోజైనా అక్కడి నుంచి ఎప్పుడు తినమంటారు ఆయన?
ఒక్కరోజు రేపు కూడా అట్లా అట్లా చెప్తా ఉంటారు.
పన్ను ఊడిపోయినప్పుడు కొంచెం నొప్పిగా ఉండి బాధపడతా ఉంటాం కదా, తొర్రి పన్ను వచ్చిందని. దాన్ని హ్యాపీ చేయటం కోసం, మూడ్ అంతా కూడా హ్యాపీగా ఉండటం కోసం ఐస్ క్రీమ్ పెడితే నొప్పి తెలియకుండా పన్ను ఊడిపోయిందనే బాధ కూడా లేకుండా ఫ్రీ అవుతారని తినమంటారు. ఆ ఒక్క రోజుకే తినమంటారు. అందుకని రోజు ఐస్ క్రీమ్ తినాలన్నాడు అనుకోండి పన్ను ఊడిపోయినప్పుడు డాక్టరు, ఆయన బిజినెస్ బాగుండాలని ఆయన బాగా చెప్పినట్టు.
అప్పుడు
మళ్ళీ మళ్ళీ
బిజినెస్ బాగుండాలి కదా, మరి ఆయన చదువుకున్నందుకు రెగ్యులర్ గా నీకు అన్ని పళ్ళు ఊడిపోతా పుచ్చిపోతా ఉంటే ఆయన బాగుంటారు అనమాట.
సార్ ఇప్పుడు వాటర్ తాగకపోతే డిహైడ్రేట్, అసలు డిహైడ్రేట్ అంటే ఏంది సార్?
చెట్టుకు నీళ్లు చాలిపోతే చెట్టు ఏమవుతుంది?
ఎండిపోతుంది.
మరి బాడీకి నీళ్లు చాలిపోతే బాడీ ఏమవ్వాలి?
ఎండిపోతుంది.
ఎండిపోయే స్టేజ్ని డిహైడ్రేషన్ అంటారు. అర్థమైందిగా? సేమ్
అంతా ఎండిపోతే ఏమవుతుంది సార్?
చెట్టు ఏమవుతుంది అంతా ఎండిపోతే?
రాలిపోతుంది.
మనం
మనం కూడా రాలిపోతాం, పడిపోతాం, కళ్ళు తిరిగిపోతుంది.
అవును సార్, ఇప్పుడు ఎండగా బాగుంది వేడి నీళ్ళు తీసుకున్నాం సార్, ఎండ ఎక్కువ ఉన్నప్పుడు చల్ల నీళ్ళు తీసుకోద్దా సార్?
ఎండగా ఉన్నప్పుడు వేడి నీళ్ళు తాగక్కర్లేదు, మామూలుగా ఉండే కుండలో నీటి వరకు తాగొచ్చు. కుండ నీరు మంచిగా ఉంటుంది, చల్లదనం. అంతకంటే ఎక్కువ చల్లదనం చెడు చేస్తుంది అనమాట.
అంటే నార్మల్ చల్ల ఉంటే
లూక్ వామ్ వాటర్ అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు, అది ఇతర రోజుల్లో తాగొచ్చు. వేసవికాలం వేడిగా ఉన్నప్పుడు వేడి తాగలేం కాబట్టి నార్మల్గా వాటర్ కంటే కుండలో నీరు పెట్టుకు తాగటం మంచిది.
పాట్ వాటర్ ఇంకా నార్మల్ వాటర్ సేమే కదా సార్?
కాదు, పాట్ వాటర్ కొంచెం చల్లగా ఉంటుంది. ఇంకొక స్టీల్ బిందెలో నీళ్లు పెడితే స్టీల్ బిందె వేడెక్కుతుంది ఎండకి.
అవును,
బిందె వేడెక్కింది కానీ బిందెలో ఉండే నీళ్ళు కూడా వేడెక్కుతాయి. ఎండకి కుండ వేడెక్కదు, ఎందుకంటే మట్టి ఆ హీట్ని తీసుకోదన్నమాట.
చాలా ఎండ వస్తే చల్లగా వస్తుంది.
ఆ ఎండ పడే కొద్దీ నీటిని పీల్చుకుని ఇది చల్లగా ఉంటుంది కాబట్టి ఆ వేడి ప్రభావం కుండ మీద ఉండదు. కుండ చల్లగా ఉంటుంది కాబట్టి కుండలో పోసే నీళ్ళన్నీ చల్లగా
చల్లగా.
ఇప్పుడు ఇన్ని క్వశ్చన్స్ నువ్వు డాక్టర్ గారిని అడుగుతున్నావు కదా, నేను నిన్ను క్వశ్చన్స్ అడిగినా కొన్ని చెప్తావా ఆన్సర్స్?
ఓకే
ఓకే. అమ్మ ఫుడ్స్ పెడతా ఉంటారు కదా నీకు, హెల్దీ ఫుడ్స్ అని చెప్పి పెడుతూ ఉంటారు కదా, అందులో నీకు నచ్చనివి ఏంటి?
కాకరకాయ, ఆలు.
ఆలు ఆలు ఇష్టం లేదా?
టమాటో,
ఇంకా
దోసకాయ.
ఇంకొక క్వశ్చన్ అది, ఫుడ్ ఎనీ టైమ్స్ చూస్ చేయాలో నీకు తెలుసా?
తెలీదు.
తెలీదా? మామూలుగా నువ్వు ఎన్నిసార్లు నవ్వులుతావు ఒక బయట తీసుకున్నావు అనుకో ఫుడ్?
ఫైవ్.
ఫైవ్ టైమ్సా? మరి డాక్టర్ గారిని అడుగు ఎన్నిసార్లు చూస్ చేయాలో.
ఎన్నిసార్లు నమలాలి సార్?
ముద్ద ముప్పై రెండు సార్లు నవలాలమ్మా.
ముప్పై రెండు,
థర్టీ టూ టైమ్స్. అందుకని ఈరోజు ఇంటికి వెళ్ళాక లంచ్ తింటావు కదా నువ్వు, ఇప్పుడు ఒక ముద్ద థర్టీ టూ టైమ్స్ నవలటం మొదలుపెట్టు.
థర్టీ
లంచ్ తినేసరికి స్నాక్స్ టైం అవుతుంది, ఇక స్నాక్స్ తినకూడదు.
డిన్నర్ మొదలెట్టే. మరి స్నాక్స్ తింటే డిన్నర్ టైం పది అవుతుంది కదా.
అంటే జనరల్గా ఇంకొక ప్రాబ్లమ్ సార్, అంటే వీళ్ళంటే నమ్ నములుతున్నారు, బట్ జనరల్గా వేరే పిల్లలు మింగేస్తారు బేసిక్గా. సో వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది కదా సార్. వాళ్ళు అలా
ఎవరికైనా లాలాజలం కలపోతే డైజెషన్ ప్రాసెస్ కూడా యాక్టివేట్ కాదు.
సార్ ఇప్పుడు యాసిడిటీ ఎందుకు వస్తుంది సార్?
వీడికి ఉంది ప్రాబ్లం నిజంగానే సార్, నిజంగా thank you నాకు గుర్తు చేసావు. యాక్చువల్లీ అది ప్రాబ్లం ఉంది సార్. అంటే వీడు ఎప్పుడైనా ఏదైనా తినిపించినప్పుడు అమ్మా కొంచెం అసిడిటీ ప్రాబ్లం ఉంది, మండుతుంది గుండె అని అంటాడు.
మండుతున్నది.
సో ఈ ఏజ్కి అసలు ఏంటి అనేది నాకు అది.
అంటే కొద్దిగా మంచినీళ్ళు బాగా తాగిస్తుంటే అది తగ్గుతుందమ్మా.
ఓకే ఓకే
మ అస్తమానం ఏదో ఒకటి తింటుంటే యాసిడ్స్ ఎక్కువ సిక్రేట్ అయ్యి ఇరిటేషన్ ఎక్కువ ఉండటం వల్ల మండుతుంది. అందుకని దానివల్ల వస్తాయి.
అదే
ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం చేసినప్పుడు ఇవి తగ్గుతాయి మళ్ళీ కొంత.
ట్రూ ట్రూ ట్రూ.
అంటే అది తిన్నాం అనుకోండి టూ అవర్స్ తర్వాత యాసిడ్ పని అయిపోతుంది. మళ్ళీ టూ త్రీ అవర్స్ తిన్నామనుకోండి మళ్ళీ అది ఉండదు, క్లీన్ అయిపోతాయి.
అంతేగాని ఇలా పొద్దున లైక్ మ్యాంగో తినడము లేకపోతే చపాతీ తినడము దానివల్ల కాదు.
అట్లా అదేలే
అంటే మేము యాక్చువల్లీ అది అనుకుంటాం, వీడు పొద్దున చపాతీ తిన్నాడు కాబట్టి వీడికి అసిడిటీ ప్రాబ్లం ఉంది, లేదా నువ్వు లెగంగానే ఫస్ట్ మ్యాంగో తిన్నావు కాబట్టి నీకు ఇది
హ్మ్. హ్మ్.
యాసిడిటీ.
ఎఫెక్ట్ ఇచ్చింది అని
హ్మ్.
అట్లా కాదు. నీళ్లు బాగా తాగితే రాదమ్మా.
అనుకుంటాం.
యాసిడ్ నుంచి రక్షణ కలిగించే మ్యూకస్ సిక్రేషన్ అంచులమ్మట బాగా సిక్రెట్ అవ్వాలంటే వాటర్తో సిక్రెట్ అవుతాయి బాగా.
ఓకే,
అందుకని వాటర్ బాగా త్రాగితే అసలు ఇబ్బంది ఉండదు దానికి. అట్లా తినటానికి ముందే నీళ్లు తాగించడం అలవాటు చేస్తే ఈ సమస్య అసలు పిల్లలకు రాదు, పెద్దలకు కూడా రాదమ్మా.
అది ఎంత టైం ఉంటుంది సార్? అంటే ఫుడ్కి వాటర్కి అంటే అవి కూడా ప్రాపర్ టైమింగ్ ఉంటుంది కదా సార్ దానికి దీనికి?
అంటే మనం ముందు నీళ్లు తాగామనుకోండి, పదిహేను నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఆహారం తీసుకోవచ్చు. తినేటప్పుడు నీళ్లు తాగాల్సిన అవసరం రాదు, ముందు నీళ్లు తాగేసాం కదా, తినేటప్పుడు దాహం అయ్యదు.
అవును.
తిన్న రెండు గంటల తర్వాత రెండు గంటల గ్యాప్ ఇచ్చి అప్పుడు తాగటం మొదలు పెడితే మళ్ళీ ఈ నీళ్లు పొట్టలో నుంచి బ్లడ్లోకి వెంటనే వెళ్ళి వెంటనే యూజ్ అవుతాయి మనకి.
ఓకే, అమ్మో అది కొన్ని
టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి త్రాగాలి.
<chuckles>
తెలుసుకోవాల్సి వచ్చాయి చాలా వరకు. నిజంగా I should thank you both. నిజంగా ఎన్ని డౌట్స్ ఉన్నాయి వీడికి, వంద డౌట్లు ఉన్నాయి, అయినా కూడా బాగా చెప్పారు.
<chuckles>
ఇలా లైవ్లో కలిసి మీతో మాట్లాడడం, మీరు చెప్పడం అనేది ఇంకా నాకు
<laughs>
డిఫరెంట్.
చాలా
అవును.
అవును.
ఎఫెక్టివ్గా పడింది. బట్ thank you, చాలా నేర్చుకున్నాను. అయితే నేను చాలా మారాలి అండ్ వీడిని కూడా చాలా మార్చాలి అయితే.
<chuckles> Thank you so much అండి మరొకసారి. ఆహ్, మీరిద్దరు మీ విలువైన సమయాన్ని కేటాయించి మా కార్యక్రమానికి వచ్చినందుకు zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక.